పునర్జన్మలో బంగారాన్ని దొంగతనం చేసిన కుబేరుడు ఈ జన్మలో తిరుమల నారాయణుడికే అప్పు ఇచ్చేంతలా ఎలా ఎదిగాడు? అలాగే శివుని నిత్యం పూజించే కుబేరుడు శివుని భార్య అయిన పార్వతీదేవిని ఎందుకు వంకర బుద్ధితో చూశాడు? ఇలాంటి ఆసక్తికరమైన ఎన్నో విషయాల గురించి మీరు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నారు. పూర్వం కాపిల్య అనే నగరంలో యజ్ఞదత్తుడు మరియు సామిదమ్మ అనే బ్రాహ్మణ దంపతులు నివసిస్తూ ఉండేవారు. యజ్ఞదత్తుడు ఆ నగరానికి రాజగురువుగా రాజు దగ్గర ఉండేవాడు. ఈ దంపతులకు గుణనిధి అనే కుమారుడు ఉండేవాడు. గుణనిధి జూదానికి మద్యానికి అలవాటు పడి తన ఇంట్లోనే దొంగతనాలు చేసి తన తండ్రికి తెలియకుండా మొత్తం దొంగలించిన సొమ్మును జూదంలో పెట్టేవాడు. అలా చాలా రోజులు కొనసాగేది. ఆ విషయం తన తల్లికి తెలిసిన యజ్ఞదత్తుడు ఎక్కడ గుణనిధిని కోప్పడతాడో అని భయపడి చెప్పేది కాదు. అయితే ఒక రోజు యజ్ఞదత్తుడు తనకు రాజుగారు బహుమానంగా ఇచ్చిన ఉంగరాన్ని ఆ నగరంలో ఉండే ఒక వ్యక్తి దగ్గర ఉండడం చూసి, నా ఉంగరం నీ దగ్గరికి ఎలా వచ్చింది అని నిలదీస్తాడు. అతను చేసేదేమీ లేక గుణనిధి జూదంలో ఓడిపోయి ఈ ఉంగరాన్ని కోల్పోయాడు అని, తనతో జూదం ఆడి నేను గెలుచుకున్నా అని చెప్తాడు. యజ్ఞదత్తుడు చేసేదేమీ లేక కన్న కొడుకు చేసిన తప్పును ఒప్పుకొని అక్కడి నుంచి వెళ్లిపోతాడు. ఇదంతా తెలుసుకున్న గుణనిధి యజ్ఞదత్తుడు ఎక్కడ తనని కొడతాడో అని భయపడి ఇంటి నుంచి పారిపోతాడు. అలా ఇంటిని విడిచిపెట్టిన గుణనిధి అదే రోజు శివరాత్రి కావడం, గుణనిధి తన తండ్రి నుంచి తప్పించుకోవడానికి పక్కనే ఉన్న గౌతమి నదిని దాటి నది పక్కనే ఉన్న శివుని గుడికి వెళ్తాడు. ఆ రోజు శివరాత్రి కావడం చేత భక్తులతో గుడి మొత్తం సందడిగా ఉండడం చూసి కొంతసేపటికి భక్తులు వెళ్లిపోవడంతో ఆకలిని తట్టుకోలేక శివుని దగ్గర ఉన్న ప్రసాదాన్ని తీసుకుని వెళ్తుండగా చీకట్లో నంది దగ్గర కాళ్లు జారి గుణనిధి నంది మీద పడి తలకు దెబ్బ తగిలి అక్కడే చనిపోతాడు. అయితే తన తండ్రి దగ్గర నుంచి తప్పించుకునే ఘట్టంలో తనకు తెలియకుండా నదిలో స్నానం చేయడం, ఆహారం దొరకక ఆకలితో ఉపవాసం ఉండడం, ఆ రోజు శివరాత్రి కావడం వలన శంకరుడి యొక్క దర్శనం కలగడం, అలాగే పరమేశ్వరుడి సమక్షంలో తన ప్రాణాలను వదిలివేయడం వలన గుణనిధికి కైలాస ప్రాప్తి లభించిందని, మరుసటి జన్మలో ముల్లోకాలకు అప్పులు ఇచ్చేంతలా కుబేరుడిగా ఎలా ఎదిగాడు అని, అసలు పార్వతీదేవిని వంకర బుద్ధిగా ఎందుకు చూశాడు అని ఇప్పుడు మనం తెలుసుకుందాం. బ్రహ్మ కుమారుడైన పులత్స మహర్షి ఒకరోజు మేరుపర్వతం దగ్గర ఉన్న తృణబిందు మహర్షి ఆశ్రమానికి వెళ్ళి అక్కడ తన తపస్సుకు ఏ ఆటంకం ఉండదని తన తపస్సును ఆరంభిస్తాడు. కానీ అక్కడ దృశ్యాలు, ఆ వాతావరణం అనుకూలంగా ఉండడం చేత దేవకన్యలు, అప్సరసలు అంతా వచ్చి వెళ్తూ ఉండేవాళ్ళు. వాళ్ళు రావడం చేత పులత్స మహర్షికి తపస్సుకు భంగం కలిగేది. భంగం కలగడం చేత పులత్స మహర్షి ఎవరైతే తన తపస్సు చేసే వాతావరణానికి వస్తారో వాళ్ళు పెళ్లి కాకుండానే గర్భవతి అవుతారని శాపాన్ని పెడతాడు. అప్పటి నుంచి ఏ ఒక్క దేవకన్య కూడా ఆ వాతావరణానికి వెళ్ళడానికి భయపడేవారు. ఒకరోజు తృణబిందు మహర్షి కూతురు ఆ ఆశ్రమానికి వచ్చి తపస్సు చేస్తున్న పులత్స మహర్షి తేజస్సును చూసి అతని వైపు సమీపించసాగింది. పులత్స మహర్షి శాపం కారణంగా ఆమె పెళ్లి కాకుండానే గర్భం దాల్చసాగింది. ఇదంతా తన దివ్య దృష్టితో గ్రహించిన తృణబిందు మహర్షి తన కూతుర్ని వివాహం ఆడమని పులత్స మహర్షితో చెబుతాడు. అయితే తృణబిందు మహర్షి బాధను అర్థం చేసుకున్న పులత్స మహర్షి తృణబిందు మహర్షి కూతురుని వివాహం చేసుకుంటాడు. అయితే వీళ్ళిద్దరును విశ్రవసుడు అనే కుమారుడు జన్మిస్తాడు. అయితే ఈ విశ్రవసుడికి పుట్టిన కుమారుడే వైశ్రవణుడు. అయితే ఈ వైశ్రవణుడు ఎవరంటే గత జన్మల గుడిలో చనిపోయిన గుణనిధి. వైశ్రవణుడు కుబేరుడుగా ఎలా మారతాడు అనేది ఇప్పుడు తెలుసుకుందాం మనం. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. శివుని మీద అపారమైన భక్తి కలిగి ఉన్న వైశ్రవణుడు కొన్ని వేల సంవత్సరాలు ఆహారం తీసుకోకుండా తపస్సును కొనసాగిస్తాడు. తన తపస్సుకు మెచ్చిన పరమేశ్వరుడు లోకాన్ని నడిపించే ధనాధిపతిగా అంటే కుబేరుడుగా మారడానికి వరమిస్తాడు. బ్రహ్మ సలహా మేరకు కుబేరుడు లంకా నగరాన్ని పాలించే పాలకుడిగా, లంకా నగరానికి రాజుగా నియమింపబడతాడు. అయితే కుబేరుడు యొక్క వైభవాన్ని చూస్తున్న పాతాళ రాజు తన కుమార్తె అయిన కైకసి కుబేరుడి యొక్క తండ్రి అయిన విశ్రవసుడి దగ్గరకు వెళ్లి కుబేరుడు లాంటి కొడుకుని ఇవ్వమని కోరుకుంటుంది. విశ్రవసుడు కైకసితో వేళకాని వేళలో కలవడం వల్ల కుంభకర్ణుడు మరియు రావణాసురుడు జన్మిస్తారు. అయినా తన కోరుకున్న కుమారుడు కలగలేదని కైకసి మళ్లీ విశ్రవసుడికి ఇంకో కుమారుని ప్రసాదించమని కోరుతుంది. అప్పుడు విశ్రవసుడు దైవ బుద్ధి కలిగిన ఒక కొడుకును ప్రసాదిస్తాడు. ఆయనే విభీషణుడు. ఈ విధంగా కుబేరుడికి కైకసి సవతి తల్లిగా మారి రావణుడు, కుంభకర్ణుడు, విభీషణుడు అన్నదమ్ములుగా మారుతారు. అయితే కుబేరుడికి ఎదుగుదలను ఓర్వలేక తన సవతి తల్లి అయిన కైకసి రావణుడిని కుబేరుడి మీద యుద్ధానికి పంపిస్తుంది. శివుడి కారణంగా ఎన్నో వరాలు పొందిన రావణుడు ఎటువంటి శక్తులు లేని కుబేరుడిని ఓడించి తన పుష్పక విమానాన్ని అలాగే తన లంకా నగరాన్ని తన చేతుల్లోకి తీసుకుంటారు రావణుడు. నిస్సహాయ స్థితిలో ఉన్న కుంభకర్ణుడు నిస్సహాయ స్థితిలో ఉన్న కుబేరుడు ఈసారి ఎటువంటి ఆటంకాలు కలిగినా ఎదురు నిలబడి ఒంటి కాలు మీద నిలబడి శివుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి ఘోరమైన తపస్సును ప్రారంభిస్తాడు. తన తపస్సును మెచ్చిన పరమేశ్వరుడు లంకా నగరానికి మించిన వజ్ర వైఢూర్యాలు పొదిగిన కట్టడాలు కలిగిన అలకాపురి అనే నగరాన్ని కుబేరుడికి వరంగా ప్రసాదిస్తాడు. అయితే ఒకరోజు కుబేరుడు కైలాసానికి వెళ్తాడు. అప్పుడు కైలాసంలో శివుని పక్కన కూర్చుని ఉన్న పార్వతీదేవిని చూసి తానే పార్వతి అని తెలియక ఈమె ఎవరు, నాకంటే గొప్ప భక్తురాలా, శివుని పక్కనే కూర్చుంది అని వంకరగా చూస్తాడు. కుబేరుడి అహంకారాన్ని గమనించిన పార్వతీదేవి కుబేరుడి యొక్క కన్ను కోల్పోయేలా శపిస్తుంది. ఇదంతా గమనించిన పరమేశ్వరుడు కుబేరుడు నా యొక్క ప్రియ భక్తుడు, ఏదో తెలియక పొరబడ్డాడు, శాపాన్ని వెనుకకు తీసుకోమని పార్వతిని కోరుతాడు. అప్పుడు పార్వతీదేవి శాపాన్ని వెనక్కు తీసుకోవడం అనేది కుదరదు, చూపుని ఇవ్వగలను కానీ తన కంటిని తన కంటికి కలిగిన గాయం అలానే ఉంటుంది అని అంటుంది. ఇలా జరిగిన తరువాత నుంచి కుబేరుడిని ఏకపింగళాక్ష అని కూడా అంటారు. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు.